హాయ్ వివర్స్, అందరికీ నమస్కారము. Welcome to my channel. ఈరోజు మరొక వీడియోతో నేను మీ ముందుకు వచ్చానండి. ఇప్పుడు మనం చూడబోయేది Old building అండి. సో ఇదైతే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుందండి. మీరు ఈ వీడియో చూశాక వివరాల కోసం మాకు కాల్ చేసినప్పుడు ఖచ్చితంగా పైన కార్నర్లో ఉన్న యాడ్ నెంబర్ని మాకు తెలియజేయండి. యాడ్ నెంబర్ చెప్తే మీకు కావాల్సిన వివరాలు మేము అందిస్తాము. ఓకే ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ యొక్క Old building గురించి నేను మీకు క్లియర్గా చెప్తాను, మీరు కూడా వినండి. ఇది టోటల్గా 6 సెంట్లలో ఉన్నటువంటి Old building అండి. దీని యొక్క ఫేసింగ్ వచ్చేసి ఉత్తరం ఫేసింగ్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నదండి. దీని యొక్క రోడ్డు వచ్చేసి 15 అడుగుల రోడ్డు అయితే మనకి అవైలబుల్గా ఉంటుందండి. దీని యొక్క లొకేషన్ వచ్చేసి ఏపీ విజయవాడ సరౌండింగ్ నున్న గ్రామంలో 6 సెంట్లలో ఉన్నటువంటి Old building మనకి సేల్కి రావటం జరిగిందండి. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 60 లక్షలు అయితే చెప్తున్నారండి. మీకు నచ్చి డైరెక్ట్గా కూర్చొని మాట్లాడుకుంటే కొంచెమే తగ్గే అవకాశం ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క బిల్డింగ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేస్తే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.